ఓం నమ శివాయ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కనీ విని ఎరుగని రకంగా శివాభిషేకం, శివ మహోత్సవం చేస్తున్నాము. ఈ మహాశివరాత్రి పర్వదిన ప్రత్యేకత ఏమిటంటే 15,000 మంది భక్తులతో 15,000 శివలింగాలకు అభిషేకం చేయడం ప్రత్యేకత. మరియు 15,000 మంది రిత్వికు భక్తులు రుద్రాభిషేకంలో పాల్గొనడం నాకు పూర్వజన్మ సుకృతం. అలాగే అరుణాచలం నుంచి ప్రధాన అర్చకులచే అరుణాచల శివపార్వతులను తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం అరుణాచలంలో శాస్త్రోక్తంగా ఎట్లా జరుగుతుందో అదే రకంగా అరుణాచల కళ్యాణోత్సవం చేస్తారు. భక్తులు భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో 5 గంటల లోపలే ఇక్కడికి వచ్చి అభిషేకానికి, కళ్యాణోత్సవానికి క్రమశిక్షణతో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కనీ విని ఎరుగని రకంగా శివాభిషేకం, శివ మహోత్సవం చేస్తున్నాము. ఈ మహాశివరాత్రి పర్వదిన ప్రత్యేకత ఏమిటంటే 15,000 మంది భక్తులతో 15,000 శివలింగాలకు అభిషేకం చేయడం ప్రత్యేకత. మరియు 15,000 మంది రిత్వికు భక్తులు రుద్రాభిషేకంలో పాల్గొనడం నాకు పూర్వజన్మ సుకృతం. అలాగే అరుణాచలం నుంచి ప్రధాన అర్చకులచే అరుణాచల శివపార్వతులను తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం అరుణాచలంలో శాస్త్రోక్తంగా ఎట్లా జరుగుతుందో అదే రకంగా అరుణాచల కళ్యాణోత్సవం చేస్తారు. భక్తులు భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో 5 గంటల లోపలే ఇక్కడికి వచ్చి అభిషేకానికి, కళ్యాణోత్సవానికి క్రమశిక్షణతో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను.